Hare Krishna.
Hare Krishna.
Vyasa మహర్షి తండ్రి పేరు?
తెలీదు అంతగా.
పరాశర.
పరాశర.
కుంతీదేవి పిల్లలు ఎంతమంది?
ఐదుగురు.
వాళ్ళ పేర్లు?
వీళ్ళే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
నకులుడు, సహదేవుడు మాద్రి సెకండ్ వైఫ్ పిల్లలు. పాండురాజుకి ఇద్దరు భార్యలు కదా.
ఇద్దరు భార్య.
మొదటి భార్యకి కుంతీదేవికి ముగ్గురు, కర్ణుడితో కలిపి నలుగురు. కుంతీదేవికి నలుగురు పిల్లలు.
కరెక్టే.
కుంతీదేవికి సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల పుట్టింది.
కుంతీదేవికి సూర్యుడి అనుగ్రహం పుట్టింది కర్ణుడు.
కుంతీదేవికి వరం ఇచ్చింది ఎవరు? అంటే సంతాన మంత్రం చెప్పింది ఎవరు?
తెలీదు అది కూడా.
దుర్వాస మహర్షి. కురుక్షేత్రం మొదలయ్యే ముందు అర్జునుడు, దుర్యోధనుడు కృష్ణుడి దగ్గరికి వెళ్తే అర్జునుడు కృష్ణుడిని కోరుకున్నాడు. దుర్యోధనుడు ఏం కోరుకున్నారు?
సైన్యాన్ని కోరుకున్నాడు.
ఆ సైన్యం పేరు? సైన్యం పేరు నారాయణ సైన.
తెలీదు.
కృష్ణుడి పేరు వినగానే గుర్తొచ్చేది?
కృష్ణుడి పేరు వినంగా గుర్తొచ్చేది భారతమే.
కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది?
అవి 18 రోజులు ఏమో జరిగింది.
అభిమన్యుడు తల్లిదండ్రులు?
అర్జునుడు, పేరు ఏదో ఉందల, సుభద్ర. సుభద్ర కరెక్ట్.
అభిమన్యుడు మామ? మహాభారతం నుంచి నేర్చుకోవాల్సింది?
నీతి ఖచ్చితంగా నేర్చుకోవాలి.
ఈ జనరేషన్ వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్?
తెలిసినంత వరకు పక్కాడికి హానికరం చేయకూడదు. ఇదే నా మెసేజ్. తెలిసినంత వరకు పక్కాడికి హానికరం, మన పని మనం చేసుకుపోవాలి.